ఫోటో వీడియోగ్రాఫర్ల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై ఫోటోగ్రాఫర్.
మణికొండ ఫోటోగ్రాఫర్ మిత్రులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈ నెల ఆరున జరిగే జరిగేటటువంటి రంగారెడ్డి జిల్లా ఫోటోగ్రాఫర్ ఆత్మీయ సభ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో విచ్చేసి మరి ఆ సభను విజయవంతం చేయవలసిందిగా మరి మణికొండ ఫోటోగ్రాఫర్ల ముఖ్య బాధ్యతగా మనం భావిస్తూ అందరూ ఖచ్చితంగా పెద్ద ఎత్తున రావాల్సిందిగా కోరుకుంటూ, మరి ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు ఆ, శివలింగం అన్న గారికి, మరి అన్న శేఖర్ అన్న గారికి, అందరికీ కూడా మనము ఈ సభాముఖంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఆ రోజు జరిగేటటువంటి సభలో మన యొక్క సమస్యలపై అన్న వాళ్ళతో పాటు మనం కూడా పోరాటం చేస్తూ మన యొక్క భవిష్యత్తుని మనము నిర్మించుకోవాల్సిన విషయంగా భావిస్తూ ఆ రోజు పెద్ద సంఖ్యలో పాల్గొనవలసిందిగా ఫోటోగ్రాఫర్ మిత్రులకు తెలియజేస్తున్నాను.
జై జై ఫోటోగ్రాఫర్.
సరే, ఈ సభకు పెద్ద సంఖ్యలో అందరూ తరలివెళ్ళి సభను విజయవంతంగా జరపాలని చెప్పి కోరుకుంటున్నాను.
నాకేం రాకుండా.